హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? It's me Jyothi Pandiri, welcome back to my channel. So as యూజువల్గా తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మన వీడియో ఏంటి అన్నది. మోస్ట్ ఆఫ్ the people నన్ను అడిగే క్వశ్చన్ ఏంటి అని అంటే, నువ్వు ఫొటోస్ ఎక్కడ దిగుతావు, బయట లొకేషన్ వెనకాల ఉన్న లొకేషన్ సూపర్గా ఉంటుంది, ఎడిట్ చేస్తావా ఏంటి ఏం సంగతి అని. అదే క్వశ్చన్స్ నన్ను ఫస్ట్ నేను ఫొటోస్ దిగి ఫస్ట్ ఇంతకుముందు ఫస్ట్ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టేటప్పుడు అదే క్వశ్చన్ అడిగేవాళ్ళు అనమాట. నేను ప్రతి ఒక్కరికి అంటే అప్పుడు అంటే ఈ వీడియో తీద్దామని చెప్పేసి ఆలోచన రాలేదు, అప్పుడు ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను అనమాట. బట్ ఇప్పుడు నాకు అనిపించిన ఆలోచన ఏంటనంటే, ఒకసారి మీకు కూడా చూపిస్తే అర్థమవుతుంది కదా నేను ఫొటోస్ ఎక్కడ దిగుతాను ఏంటి ఏం సంగతి. అండ్ యాజ్ యూజువల్గా అంటే మీకు ఇక్కడ ఉన్న లొకేషన్ మొత్తం చూపిస్తే మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అని, మీరు ఎలా ఫీల్ అవుతారు అని చెప్పేసి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో అందుకోసం అని మీకోసం అని చెప్పేసి లొకేషన్ వీడియో చేస్తున్నాను అనమాట. మా ఇంటి చుట్టూ ఉన్న ప్రదేశాన్ని మీకు చూపిద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకెందుకు లేట్, let's go. So అందరూ ఒకటే క్వశ్చన్ అడుగుతారు కదా, ఎడిటింగ్ చేశారు ఎడిటింగ్ చేశారు అని చెప్పేసి. ఇప్పటి వరకు నేను షూట్ చేసింది మా ఇంటి పైననే అనమాట. ఎడిట్ చేస్తే వీడియో కూడా బ్యాక్గ్రౌండ్ ఎడిట్ చేయడం చాలా కష్టం కదా. ఒకసారి చూడండి, యాజ్ it is నేను ఫోటోలో ఇక్కడే ఇదే పొజిషన్లో ఉండి ఫొటోస్ దిగుతాను అనమాట. సో ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, మీకే అర్థం అవుతుంది నేను ఎడిట్ చేస్తానా లేకపోతే ఏం చేస్తానని చెప్పేసి. నేను ఎడిట్ అయితే అస్సలు చేయను అనమాట. మా ఇంటి దగ్గర ఉన్న లొకేషనే ఇలా ఉంటుంది. ఒకసారి చూస్తే మీకే అర్థం అవుతుంది. ఒకసారి వ్యూ చూసేయండి. ప్రజెంట్ ఇప్పుడు మనము ఇంటి పైనుంచి వ్యూ చూపిస్తున్నాను అనమాట. మనం దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము, స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు దగ్గర నుండి కూడా ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మా ఇంటి ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు చూస్తే మనకు ఆ పైన ఉన్న గుట్టలు కూడా ఆ చెరువు కింద కనిపిస్తున్నాయి అనమాట. యాజ్ it is reflect అవుతున్నాయి. అది ఇంకా అవసరం ఉంటుంది, సూపర్గా కనిపిస్తుంది అనమాట. లొకేషన్ అయితే అద్దరిపోతుంది. అండ్ ఇన్ ఫ్రంట్ ఇట్లా స్ట్రైట్గా I love Palvancha అన్న బోర్డు కూడా పెట్టారనమాట. సో ఇది ఒక సెల్ఫీ పాయింట్ అయిపోయింది. చెప్పాలంటే ఇది ఒక సెల్ఫీ పాయింట్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వచ్చి బైక్ మీద కేక్ పెట్టి కట్ చేసుకొని అలా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు అనమాట. సో దీన్ని ఇలా వాడుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు.
అది ఇంకొక ప్లస్ పాయింట్ అయింది. అండ్ ఈ లొకేషన్ మొత్తం అంటే ఈ చెట్లు అన్నవి మేము ఇల్లు కట్టేటప్పుడు పెట్టారనమాట. ఇవి ఇలా మంచిగా గ్రోత్ అయిపోయి ఇంకా సూపర్గా కనిపిస్తుంది ప్రజెంట్ అయితే వ్యూ. నేను కిందకి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. ఒకసారి పైనుండి వ్యూ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా, కిందకి వెళ్ళి చూస్తే అంతేం ఎక్కువ కనిపించదు అని చెప్పేసి మీకు ఒకసారి పైనుండి చూపిస్తున్నాను. అండ్ వాకింగ్కి వచ్చి అలా ఆంటీస్ అలా కూర్చొని ఉంటారనమాట. అక్కడ చూడండి మీకు కనిపిస్తారు. అండ్ మార్నింగ్ అయితే చాలా మెంబర్స్ వస్తారనమాట వాకింగ్కి. సో ఫ్రంట్ వ్యూ అయితే ఇదనమాట. నేనైతే ఇక్కడే ఉండి ఫొటోస్ దిగుతాను. సో వ్యూ మొత్తం అయితే ఇలా ఉంటుంది. వీడియోలో అయితే మ్యాక్స్ నేను కవర్ అయిందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రంట్ వ్యూ ప్రజెంట్ ఇప్పటికి. నేను కిందకి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను. పైనుంచి అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ అన్నమాట. సో మా ఇంటికి లెఫ్ట్ అని చెప్పుకోవచ్చు. సో లెఫ్ట్ సైడ్ మీకు కొత్తగూడెం అంటేనే గుర్తొచ్చేది ఏంటంటే thermal power plant, right? So మా ఇంటి పైకి వస్తే మా ఇంటి పై నుండి థర్మల్ పవర్ ప్లాంట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో చూడండి, సో ఆ ఏరియా మొత్తం థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించింది అనమాట మొత్తము. సో లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే ఇదనమాట మా ఇంటికి left side view, thermal power plant. Front left complete అయిపోయింది. సో మనం ఇప్పుడు వచ్చేసి రైట్కి వద్దాం. సో లెఫ్ట్ ఫ్రంట్ వ్యూ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం రైట్ సైడ్ వ్యూకి వచ్చేద్దాము. సో రైట్ సైడ్ అయితే టోటల్గా గుట్టలతో కవర్ అయి ఉంటుంది అనమాట. మొత్తం గుట్టలే ఉంటాయి. అక్కడ నుంచి అయితే పూర్తిగా అక్కడ వరకు గుట్టలే ఉంటాయి. ఈ టెంపుల్ వచ్చేసి మనము ఇంతకుముందు నేను ఆల్రెడీ ఈ టెంపుల్ దగ్గర మేము దేవుడికి పెట్టుకున్నప్పుడు నేను ఆల్రెడీ వీడియో తీసాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, వెంటనే వెళ్ళి చూసేయండి. సో ఇదన్నమాట రైట్ సైడ్ వ్యూ. ఆ గుట్టలు అయితే ఆసమ్గా అనిపిస్తుంది. ఇటు సైడ్ కూడా నేను అప్పుడప్పుడు ఒక్కొక్క ఫోటో అలా దిగుతూ ఉంటాను అనమాట. సో ఇది వచ్చేసి right side. So front left right అయిపోయింది కదా. ఇంటికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట వ్యూ మొత్తం అయితే. టోటల్గా అన్ని బిల్డింగ్సే ఉంటాయి. అండ్ ఇటు సైడ్ సన్సెట్ వస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది సన్సెట్ వచ్చినప్పుడు అయితే వ్యూ అవసరంగా ఉంటుంది అనమాట. మేము ఈ మ్యాక్సిమం ఫొటోస్ ఎప్పుడు దిగుతామంటే ఈవినింగ్ టైంలో 4 to 5:30 వరకు అలా టైమింగ్ పెట్టుకొని మేము 4 కల్లా రెడీ అయ్యి 4:30కి అట్లా పైకి వచ్చేసి 4:30 to 5:30 వరకు షూట్ చేస్తాం అనమాట. పైనే మేము ఏమైనా కెమెరాస్తో కానీ అలా ఇలా దేంతో షూట్ చేయము, ఓన్లీ ఫోన్. అది కూడా ఇంతకు ముందు అయితే నా వన్ ప్లస్ ఉండేది, వన్ ప్లస్లో షూట్ చేసేవాళ్ళం. ఇప్పుడు చెల్లి ఫోన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు చెల్లి ఫోన్లో ట్రై చేస్తున్నాం అనమాట. కెమెరాస్తో అయితే షూట్ చేయము. Most of the people ask question అయితే అదనమాట, నువ్వు కెమెరాస్తో ఫోటో దిగుతావా, కెమెరాలో దిగుతావా అని చెప్పేసి. నేను కెమెరాలో ఫోటో దిగను, ఓన్లీ ఫోన్ యూజ్ చేస్తాను. బట్ మాకు ఇంటి దగ్గర ఉన్న లొకేషన్ అలా ఉంటుంది కాబట్టి ఆ లొకేషన్తో కెమెరా లాగా అనిపిస్తుంది, కెమెరాలో క్లిక్ చేసినట్టు ఉంటుంది అనమాట. సో ఇదనమాట back location. Front left right back అయితే చూసారు కదా. మనం ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి మీకు ఇది మొత్తం కవర్ చేసి చూపిస్తాను. అంటే మామూలుగా అలా షార్ట్ అండ్ స్వీట్గా ఇలా టైం ల్యాప్స్లో చూపించేస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ మనము ఇది టైం ల్యాప్స్లో చూసిన తర్వాత will go to చెరువు దగ్గరికి వెళ్దాం అనమాట. చలో let's go. మీకే అర్థమవుతుంది, నేను ఇది రిఫ్లెక్ట్ అవుతున్న ఫోటో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, వీడియో కంటిన్యూషన్లో వస్తుంది, చూడండి, చాలా బాగుంటుంది అసలు. సో ఇదన్నమాట, ఇక్కడికి వచ్చి చాలా టైం స్పెండ్ చేస్తారు అండ్ అంటే పీస్ఫుల్ ఉంటుంది అనమాట. దాని పీస్ కోసం వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తారు, చాలా మెంబర్స్ వస్తూ ఉంటారు. ప్రజెంట్ ఈ టైంకి ఎవరు ఉండరని చెప్పేసి నేను షూట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఈ టైంకి అయితే నేను షూట్ చేస్తున్నాను. సో ఇదన్నమాట, ఇలా ఉంటుంది లేక్ అయితే, మా ఇంటి దగ్గర ఉన్న చెరువు. అండ్ విజిటింగ్కి కూడా వస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ I love Palvancha అని చెప్పేసి ఉంది కదా, చెప్పాను కదా సెల్ఫీ పాయింట్ అని చెప్పేసి, దానికోసం విజిటింగ్కి కూడా వస్తారు. సో ఒకసారి అది కూడా చూసేసుకుందాం రండి. సో ఇలా మంచిగా చెరువు దగ్గర I love Palvancha అని చెప్పేసి పెట్టారనమాట. దీనికి ఎగ్జాక్ట్గా అపోజిటే మన ఇల్లు ఉంటుంది. సో దీనికి ఎగ్జాక్ట్ అపోజిట్గా మన ఇల్లు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సెల్ఫీ పాయింట్, చాలా మెంబర్స్ వచ్చి సెల్ఫీ దిగుతుంటారు అని ఆల్రెడీ చెప్పాను. సో ఇది సో చూసారుగా వీడియో. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.